శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, కోట్ల మందిలోని నిన్ను చూస్తూ మాట్లాడుతున్నాడు బిడ్డ, నీ సాయి తండ్రి ఏం చెప్తున్నాడో రహస్యంగా ఒంటరిగా విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నిన్ను ప్రతి క్షణం కూడా గమనిస్తూ ఉన్నానమ్మా, నీ వెంటనే నడుస్తూ ఉన్నాను. నమ్మకం కుదరడం లేదా? అయితే శ్రద్ధగా విను. అనుక్షణం బాబా నాతోనే ఉన్నారు అన్నటువంటి దృఢమైన నమ్మకాన్ని నీకు కలిగిస్తాను తల్లి. నీ జీవితంలో పూర్తిగా ఆనందం నింపడానికి నేను నీ దగ్గరికి వచ్చాను. నేను నిన్ను చూస్తూనే మాట్లాడుతున్నాను తల్లి. నేను ఏదైతే చెప్తున్నానో అది రహస్యంగా విను. నువ్వు కోరింది కోరినట్లు నీ చేతిలో పెడతానమ్మా. ఇప్పుడు నీ జీవితంలో ఉన్న కష్ట నష్టాల గురించి ఒక్కసారి ఆలోచించు. నీకు ఎప్పుడు ఏం కావాలో సమయానికి అన్నీ కూడా నేను అందిస్తాను తల్లి. ఒక్క విషయం నీకు చెప్తాను, గుర్తుంచుకో తల్లి. నీ జీవితం ఎంతో అందమైనది. అలాంటి జీవితాన్ని ఎప్పుడు కూడా ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఇతరులకి అప్పగించొద్దు. నీ జీవితం గురించి నువ్వే ఆలోచించుకోవాలమ్మా. ఎందుకంటే నీ జీవితం నీకు మాత్రమే ముఖ్యం. ఒకవేళ నువ్వు తీసుకున్న నిర్ణయాల వల్ల నీకు తప్పు జరిగినా చెడు జరిగినా అది నువ్వు తీసుకోగలవు, అంగీకరించగలవు. నిర్ణయం ఇక్కడ తప్పు చేశాను కాబట్టి ఇది ఎలా జరిగింది, రేపు దాన్ని నేను ఎలా సరిదిద్దుకుంటానో అది నువ్వు చెప్పుకోగలవా తల్లి? నువ్వు పక్క వాళ్ళ నిర్ణయం పాటించడం వల్ల వాళ్ళు కావాలని తప్పుదారులు నడిపించవచ్చు. అప్పుడు ఒకవేళ నువ్వు నష్టపోతే దాన్ని నువ్వు అంగీకరించలేవమ్మా. ఎందుకంటే అది నేనేం కాదు, నువ్వు ఆలోచించి తీసుకునే నిర్ణయం కాదు, ఎవరి మీద భారం వేసి తీసుకునే నిర్ణయం. ఇప్పుడు అర్థమైంది కదా తల్లి. నువ్వు తీసుకున్న నిర్ణయంలో మంచైనా చెడైనా తీసుకోగలవు. కానీ పక్క వారిపై భారం వేసి తీసుకునే నిర్ణయంలో నువ్వు ఏది కూడా జీవించుకోలేవు తల్లి. అటు ఓటమి ఎదురైనా సరే జీర్ణించుకోలేవు, గెలుపు ఎదురైనా సరే నీకు మనశ్శాంతి ఉండదు. ఎందుకంటే అది స్వయంగా నువ్వు తీసుకున్న నిర్ణయం కాదు. ఏదో ఒక మూల ఇది నా విజయం కాదు, వారి విజయం అని అనిపిస్తూనే ఉంటుంది తల్లి. అందుకే నీ బాబా నీకు చెప్తున్నారు, ఏ నిర్ణయమైనా సరే నువ్వే తీసుకో. నీ జీవితం మాత్రమే ముఖ్యం, ఇతరులకి అది అవసరం లేదు కదా. నీ చుట్టూ ఉన్న వారిని అర్థం చేసుకోకుండా దూషిస్తూ ఉంటారమ్మా. అది ఎంతో సహజం. నిన్ను అది ఎంతో బాధ పెడుతుంది కదా. నీ మాటలన్నీ కూడా ఆలోచిస్తూ నీ సమస్యకు పరిష్కారం వెతుకుతూ ఉండు. అలా వెతుకుతూ ఉంటే ఏంటి లాభం తల్లి? కాబట్టి ముందు నీ ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టు. అప్పుడు పరిష్కారం వెతుకు, తప్పకుండా దొరుకుతుంది బిడ్డ. నీ గురించి వారికి తెలియక నిన్ను తప్పుగా అనుకుంటున్నారు. దానివల్ల కొన్ని సమస్యలు వస్తూ ఉన్నాయి కదా. దిగులు పడకు తల్లి, వారికి అన్నీ అర్థమయ్యేలా నేను చేస్తాను. నీకు ఎవరు ఎలాంటి బాధ కలిగించినా సరే, నిన్ను సమస్యల్లో ఇరికించినా సరే కొంచెం ఓపికతో ఉండు. వాటన్నిటినీ నేను పరిష్కారం చూపుతానమ్మా. నువ్వు కొంచెం వాటికి దూరంగా ఉండు బిడ్డా. నిన్ను అపార్థం చేసుకున్న వారందరికీ నువ్వేంటో అర్థమయ్యేలా చేసే బాధ్యత నాది. నీకు కావాల్సింది చెయ్యు. ఇక నాకు చాలా బాగా అంటే అనేంత వరకు కూడా నీకు ఆనందాన్ని కలిగిస్తాను. ధైర్యంగా ఉండమ్మా. నువ్వు ఎప్పుడు కూడా ఒక విషయం గురించి భయపడుతూ ఉన్నావు కదా, ఆ భయాన్ని కూడా నేను తొలగిస్తాను. నాకు బాగా తెలుసు బిడ్డ, నా బిడ్డ ఎంతో ధైర్యవంతురాలు, తెలివైన వారు అని. ఇప్పుడు నువ్వు ఎలాంటి నిర్ణయాలు తీసుకోలేకపోతున్నావో, ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో తెలియక దిక్కుతోచని స్థితిలో ఉన్నావో, అలాంటి నీకు సరైన మార్గాన్ని చూపిస్తాను తల్లి. ఓపికతో ఉండు. నీకైనా సరైన దారి నేను చూపిస్తానమ్మా. నువ్వు ఎప్పుడు ఏ పని చేయాలో నేను చెప్తాను. నువ్వు చేసే మంచి చెడులే నీకు కర్మగా మారుతాయన్న విషయాన్ని గుర్తుంచుకో. అందుకే నీ వారే నీకు శత్రువులుగా మారి నిన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. వాటన్నిటినీ సరిచేసి నీ జీవితాన్ని అందంగా ఆనందంగా మారుస్తాను. చూడు బిడ్డా, నీకు వీలైనంత వరకు ధ్యానం చేస్తూ ఉండు. నీకైనా దైవశక్తిని పెంచుకో. దైవశక్తి లేక ఇప్పుడు నీ జీవితంలో ఆటుపోట్లు కలుగుతూ ఉన్నాయి కదా. నీ మనసులో భయం భక్తి ఉంటే నువ్వు తీసుకునే ప్రతి నిర్ణయం కూడా సరిగ్గా ఉంటుంది. నీకు ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పన తల్లి, అతిగా మాట్లాడడం కన్నా కొన్ని కొన్నిసార్లు మౌనంగా ఉండడమే మంచిది. ఆ మౌనమే నీ ప్రశ్నలకు సమాధానం చెప్తుంది తల్లి. అప్పుడే నీ బాబా మాటలు నీకు అర్థమవుతాయి. నువ్వు మౌనంగా ఉంటే నువ్వు మంచి నిర్ణయాలు తీసుకోగలవు. ఆ మౌనం నీ భవిష్యత్తులో నీకు సహాయంగా ఉంటుంది. ఇక నీ జీవితంలో ఎలాంటి తప్పులు జరగకుండా నీ బాబాని చూసుకుంటారు తల్లి. నువ్వు ఎలాంటి ఆలోచనలు కూడా పెట్టుకోవద్దు. నా మాటలు విని నా బిడ్డ ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలనేదే నా కోరిక. నా బిడ్డల కోసం నేను ఎంత దూరమైనా వస్తానో, ఎంత కష్టానైనా సరే నేను భరిస్తాను. మీరు దేని గురించి కూడా ఆలోచించవద్దు. మీ జీవితం సుఖంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. నువ్వు ఆనందంగా ఉండాలని, నీ కుటుంబంతో సంతోషంగా గడపాలని ఎలా అయితే నువ్వు కోరుకుంటున్నావో, ఆనందంగా ఉండాలని, నీ కుటుంబంతో సంతోషంగా గడపాలని ప్రతిరోజు కూడా నేను కూడా అలాగే సందేశాలను చేరవేస్తూ ఉన్నాను తల్లి. నువ్వు ఓడిపోయే సమయంలో నీకు తోడుగా నేనుంటానమ్మా. నీ కష్ట సమయంలో నీకు ఎవరూ తోడుగా నడిచినా నడవకపోయినా ఈ బాబా నీకు తోడుగా ఉంటాడు. కష్టాల నుంచి నేను బయటపడేసి నువ్వు కోరిన ప్రతి కోరిక తీర్చి నువ్వు నీ కుటుంబంతో సంతోషంగా ఉండాలనే కోరిక నెరవేర్చేంత వరకు నీ తండ్రి నీ వెంటే ఉంటాడు బిడ్డ.
ఏ రోజైతే నువ్వు నీ కుటుంబంతో సంతోషంగా గడుపుతున్నావని నాకు అర్థమవుతుందో, ఏ రోజైతే ఇక నీకు ఏ కష్టాలు నీ జీవితంలోకి రావని తెలుస్తుందో అప్పుడు నేను విశ్రాంతి తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు నువ్వు విశ్రమించినా సరే ఈ తండ్రి విశ్రమించడు తల్లి. నీకు ఒక అందమైన భవిష్యత్తు ఇవ్వాలని ఎన్నో రోజుల నుంచి నేను ప్రయత్నిస్తూనే ఉన్నాను. నీ కర్మఫలాల వల్ల అతనికి కుదరడం లేదు బిడ్డ. ఇక నీ కర్మఫలాలన్నీ కూడా తొలగిపోయాయి. నువ్వు అనుభవించిన కష్టాల వల్ల నీ కర్మలన్నీ కూడా తొలగిపోయి నీకు అద్భుతమైనటువంటి భవిష్యత్తు ఏర్పడింది. నేను నీ కోసం రాసిన అందమైన జీవితం నీకు దొరకబోతుంది. మరికొద్ది రోజుల్లో నా బిడ్డ తన కుటుంబంతో కలిసి ఎంతో ఆనందంగా ఉండబోతుందమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.